Hyderabad శివార్లలో బ్యూరోక్రాట్స్ భూముల కొనుగోళ్ల వ్యవహారం ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సౌత్ అధికారులతో పోటీపడి నార్త్ అధికారులు అడ్డదిడ్డంగా భూములు కొనుగోలు చేశారు. ఈ విషయంపై ట్రూ పాయింట్ న్యూస్ ఈ నెల 23న తెలుగు, ఇంగ్లీష్ పేపర్లలో ముందే చెప్పింది. హైదరాబాద్ శివార్లలో భూములు కొన్న బ్యూరోక్రాట్స్ అంటూ శీర్షిక ప్రచురించింది. తాజాగా సౌత్లో పనిచేస్తున్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు మేడ్చల్లో భూదాన్ భూముల కొనుగోలు, ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ బినామీ పేర్ల మీద కొనుగోలు చేసిన ఎకరాల వివరాలపై కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదిక పై అధికారులకు అందించినట్లు సమాచారం. డ్యూటీలో జాయిన్ అయ్యే ముందు బ్యూరోక్రాట్స్ ఆస్తుల వివరాలు, ప్రస్తుతం ఉన్న ఆస్తుల వివరాలు సేకరించారు. కొత్తగా డ్యూటీలోకి వచ్చి ఏడాదిలోనే కోటీశ్వరులైన వారి చిట్టా కూడా సేకరించింది. డిఓపిటి ఇచ్చిన వివరాలు, ఇప్పుడు ఉన్న వివరాలపై ఆధారాలు సేకరించి ఆయా ఆఫీసర్ల డాక్యుమెంట్లు జత చేసి మరీ పంపింది. తాజాగా బయటపడిన సౌత్కు చెందిన అధికారులు ఎవరెవరు? మేడ్చల్లో భూదాన్ బోర్డులో భూములు కొనుగోలు చేసింది ఎవరు? మేడ్చల్ జిల్లా నాగారంలోని సర్వే నంబర్లు 181, 182, 194, 195లోని భూదాన్ బోర్డుకు చెందిన భూములను కొనుగోలు చేసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు, పలువురు ఉన్నతాధికారుల వివరాలు ట్రూ పాయింట్ న్యూస్లో మీకోసం. ఇక భూదాన్ బోర్డులో భూములు కొనుగోలు చేసిన బ్యూరోక్రాట్స్ చిట్టా ఈ విధంగా ఉంది. Battula Hemalatha care of Battula Shivadhar Reddy IPS 20 గుంటలు. ప్రియాంక రతన్ కేర్ ఆఫ్ దివంగత రాజీవ్ రతన్ ఐపీఎస్ 16 గుంటలు. రవి గుప్తా ఐపీఎస్ 16 గుంటలు. Mudireddy Nitish Reddy son of Mahender Reddy IPS 20 గుంటలు. Tatiparthi Pavanirao care of T Prabhakar Rao IPS 16 గుంటలు. Rekha Sharaf care of Umesh Sharaf IPS 16 గుంటలు. రాజర్షి సాహా ఐపీఎస్ 8 గుంటలు. స్వాతి లక్రా ఐపీఎస్ 16 గుంటలు. మిట్టి సతిథి సుహానా కేర్ ఆఫ్ మిట్టి శ్రీనివసు 8 గుంటలు. Nandini Maan care of Vikram Singh Maan IPS 8 గుంటలు. Doctor Gyan Mudra care of Somesh Kumar IAS 20 గుంటలు. బీకే రాహుల్ హెగ్డే 8 గుంటలు. Sabyasachi Pratap Singh care of Govind Singh 8 గుంటలు. Anirudh care of Sudheer Babu IPS not specified. Indurao Kaveti care of Lakshminarayanarao Kaveti 16 గుంటలు. Nyalakonda Sindhureddy care of Nyalakonda Prakash Reddy 20 గుంటలు. ఐశ్వర్యరాజ్ కేర్ ఆఫ్ వికాస్ రాజ్ 20 గుంటలు. వెన్నవిల్లి రాధిక కేర్ ఆఫ్ కమలాసన్ రెడ్డి 16 గుంటలు. Rita Sultana care of Sandeep Kumar Sultana 20 గుంటలు. వసుంధర సిన్హా కేర్ ఆఫ్ అంజనీ కుమార్ 20 గుంటలు. Mutyala Vineela care of Stephen Ravindra IPS 8 గుంటలు. అజిత్ కుమార్ మొహంతి కేర్ ఆఫ్ ఖేస్త్రబాసి మొహంతి 20 గుంటలు. నవీన్ మిట్టల్ సెల్ఫ్ 20 గుంటలు.
సౌమ్య మిశ్రా సెల్ఫ్ 16 గుంటలు. Rahul Busireddy son of B Janardhan Reddy IAS 16 గుంటలు. తరుణ్ జోషి ఐపీఎస్ సెల్ఫ్ 16 గుంటలు. పేర్ల వరుణ్ కేర్ ఆఫ్ పేర్ల విశ్వప్రసాద్ 16 గుంటలు. Thota Srinivasarao son of Thota Saibaba IPS not specified. Konduru Srinatharaj son of Konduru Satyanarayana 20 గుంటలు. మహేష్ భగవత్ ఐపీఎస్ సెల్ఫ్ 16 గుంటలు. Renu Goyal care of commander Jitender Kumar Goyal 20 గుంటలు. అజయ్ జైన్ సెల్ఫ్ 20 గుంటలు. అమిత్ కుమార్ కేర్ ఆఫ్ అనిల్ కుమార్ 20 గుంటలు. ప్రస్తుతం ఈ అధికారుల చిట్టా బయటకొచ్చింది. ఇంకా మిగతా అధికారులు ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ కొనుగోలు చేసిన ఆధారాలు మరో శీర్షికలో ట్రూ పాయింట్ వెలుగులోకి తీసుకొస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.